జాన్వీ లైఫ్లో ఇప్పటిదాకా లేని ఓ విషయాన్ని ఆమె ఈ అక్టోబర్లో విట్నెస్ చేయబోతున్నారు. అయితే అంతకన్నా ముందే ఆమె మిస్టర్ అండ్ మిస్సెస్ మాహితో జనాల్ని విష్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఇన్నాళ్ళు ఆమె జస్ట్ నార్త్ స్టార్, కానీ ఇప్పుడు దేవరా హీరోయిన్. అందుకే మిస్టర్ అండ్ మిస్సెస్ మహి గురించి, జాన్వీ బ్యాక్గ్రౌండ్ గురించి ఆరాలు ఎక్కువయ్యాయి.
నార్త్లో మంచి హీరోయిన్గా పేరుంది జాన్వీ కపూర్కి. అయితే ఆమె అక్కడ చేసినవన్నీ పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ మూవీసే. బవాల్ రిలీజ్ అయ్యే వరకు కూడా ఆమె చెప్పుకోదగ్గ కమర్షియల్ స్టార్తో అక్కడ జోడీ కట్టలేదు. ఈ విషయాన్నే గుర్తు చేస్తున్నారు జనాలు. ఇప్పుడు రిలీజ్కి రెడీ అవుతున్న మిస్టర్ అండ్ మిస్సెస్ మహిలోనూ hero Raj Kumar Rao. Mr and Mrs మహిలో Janhvi Kapoor cricket స్కిల్స్కి great applause అందడం ఖాయమంటున్నారు మేకర్స్. దాదాపు 150 రోజులు ప్రాక్టీస్ చేసి నెల రోజుల పాటు షూటింగ్ చేశారట క్రికెట్ ఎపిసోడ్ని. రెండుసార్లు ఆమెకు గాయాలు కూడా అయ్యాయట. ఈ సినిమా షూటింగ్లో ఉన్నప్పుడే అమ్మడికి దేవర అవకాశం తలుపు తట్టింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఒక రకంగా చెప్పాలంటే సూపర్ డూపర్ మాస్ హీరోతో ఆమె ఫస్ట్ టైం జోడీ కడుతోంది దేవరలోనే. అందుకే ఈ అక్టోబర్ జాన్వీకి చాలా స్పెషల్. అందులోనూ అక్టోబర్కి లీడ్ ఇచ్చే మహీ రోల్ కూడా స్పెషలే. ఈ రెండు సినిమాలు ఇచ్చే బూస్ట్తోనే ఆమె రామ్ చరణ్ సెట్స్లో అడుగుపెట్టాలి. సో నార్త్లో పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ లేడీ మన దగ్గర ఫక్తు కమర్షియల్ బ్యూటీగా ఎలా మెప్పిస్తారో చూడాలని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు జనాలు.